ఇటీవల కా చిత్రంతో మంచి విజయాన్ని అందుకున్నారు హీరో కిరణ్ అబ్బవరం. ఈ చిత్రం సక్సెస్తో ఆయన ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారు. దాంతో కిరణ్ నటిస్తున్న దిల్ రూబా చిత్రంపై అందరిలో ఆసక్తి ఏర్పడింది. దీనికి తోడు ప్రచార చిత్రాలు కూడా ఆకట్టుకోవడంతో సినిమాపై మంచి బజ్ కూడా వచ్చింది. ఈ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చిన దిల్ రూబా చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకుందా తెలియాలంటే ఈ రివ్యూలోకి వెళ్లాల్సిందే.
కాలాంటి బ్లాక్ బాస్టర్ తర్వాత కిరణ్ అబ్బవరం నుంచి వచ్చిన సినిమా దిల్ రూబా. విశ్వకరణ్ ఈ సినిమాతో దర్శకుడిగా పరిచయం అయ్యారు. ముందు నుంచి ఈ చిత్రంపై చాలా నమ్మకంగా ఉన్నారు కిరణ్. నిర్మాత అయితే నచ్చకపోతే వచ్చి కొట్టండి అని ఆఫర్ కూడా ఇచ్చారు. మరి వీళ్ళ నమ్మకం నిజమైందా అంటే కథలోకి వెళ్ళి చూడాల్సిందే. కథ విషయానికొస్తే తన మొదటి లవ్ మేఘన మ్యాగీతో బ్రేకప్ అయ్యాక సిద్ధార్థ్ రెడ్డి సిద్ధు చాలా కుంగిపోతాడు. అలాగే తన జీవితంలో thank you, sorry అనే రెండు పదాల విషయంలో కూడా చాలా పర్టికులర్గా ఉంటాడు. ఇక తర్వాత ఆమె నుంచి బయటకు రావడానికి కడప నుంచి మంగళూరు ఎంఐటిలో మెకానికల్ జాయిన్ అవుతాడు. ఇక అక్కడ పరిచయమైన అంజలితో ప్రేమలో పడతాడు. అక్కడి నుంచి వీరి లవ్ స్టోరీ ఎలా కొనసాగింది, వీరి మధ్యలో ఎలాంటి చిక్కులు వచ్చాయి, ఈ అందరిలో జోకర్ ఎందుకు వచ్చాడు, చివరికి అంజలి సిద్ధుల్ని కలిపేందుకు మేఘన ఏం చేసింది, సిద్ధు thank you sorry అనే సిద్ధాంతం ఎందుకు పెట్టుకున్నాడు అనేది తెలియాలి అంటే ఈ చిత్రాన్ని చూడాలి. ఇదొక ట్రయాంగిల్ లవ్ స్టోరీ. కథా కథనాలు సాదాసీదాగా ఉండడంతో సినిమా ఎక్కడా కూడా ఆసక్తిగా అనిపించదు. ముఖ్యంగా హీరో పాత్ర చుట్టూ అల్లుకున్న కథల్లా అనిపిస్తుంది. బలమైన కథ లేకపోవడం వల్ల సినిమా స్లోగా అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ పర్వాలేదనుకున్నా సెకండ్ హాఫ్ మరింత పేలవంగా అనిపిస్తుంది. హీరో తన జీవితంలో ఎవరికి thanks sorry చెప్పను అనే పాయింట్ను డీల్ చేసిన విధానం అంత కన్వీనియన్స్గా కనిపించదు. సినిమాలో జరిగే కొన్ని ముఖ్యమైన సన్నివేశాలు చూస్తూ ఉంటే సారీ చెప్తే కథ అక్కడితో ముగిసిపోయేది కదా, ఇన్ని సమస్యలు వచ్చేవి కాదు కదా అనే ఫీలింగ్ ఆడియన్స్లో కలుగుతుంది. ఇక మొత్తంగా చూసినట్లయితే ఈ దిల్ రూబాలో కిరణ్ అబ్బవరం డీసెంట్గా అలరిస్తాడు. అలాగే తనతో రుక్షర్ కూడా బాగానే చేసింది. కానీ సినిమాలో మెయిన్ పాయింట్కి తగ్గ కథనం మాత్రం సాగలేదు. చాలా చాలా వరకు డల్ మూమెంట్స్తో సాగే కథనం ఆడియన్స్కి కనెక్ట్ కాదు. టోటల్గా కిరణ్ అబ్బవరం దిల్ రూబాతో ప్రేక్షకులకు సారీ చెప్పాడు.